So welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి పీజీటీ, టీజీటీ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరూ కూడా వెరీ గుడ్ మార్నింగ్. అయితే ప్రస్తుతానికి చాలామంది అభ్యర్థులు అప్పుడే కొంచెం లైక్ నెగ్లిజెన్స్ వచ్చేసి బుక్స్ అయితే పక్కన పెట్టేశారు అనేటువంటి విషయం అయితే నాకు అర్థమవుతుంది. ప్రస్తుతానికి మనకి మొన్నటి వరకు బాగానే చదివారు. ఎప్పుడైతే మనకి TET notification ninety days, D S C ninety days అని చెప్పేసి అనౌన్స్ చేశారో అప్పటి నుంచి మనకి చాలామంది యాస్పిరెంట్స్ నాకు తెలిసి చదువు మానేశారేమో అనిపిస్తుంది. సో చదివితే బాగుపడతారు, చదవకపోతే పోతారు అనేటువంటి మీ అది మీ ఇష్టం. ఇది అకాడమీ ఇది కాదు. అకాడమీ అయితే మనకి ఏదైనా క్లాసు లాస్ట్లో వెళ్ళి నాలుగు క్వశ్చన్ చదివేసి మనం ఎగ్జామ్ రాస్తే వచ్చేస్తుంది. ఆ క్లాస్లో అరవై మందో నలభై మందో మీతోనే పోటీ పడతారు. కానీ మీరు రాసేది డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ తరపున మనకి టీచర్ ఉద్యోగ ఉపాధ్యాయ పోస్టులు. మరి ఈ ఉపాధ్యాయ పోస్టులు రాసేటప్పుడు కాంపిటీషన్ ఎలా ఉంటుంది? చాలా తక్కువగా ఉంటుందా, మరీ ఎక్కువగా ఉంటుందా అనే అంశాన్ని చూస్తే కాంపిటీషన్ అనేది హెవీగా ఉంటుంది. ఆ విషయాన్ని మీరు గమనించండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నారో మీరు నోటిఫికేషన్ వచ్చే టయానికి టూ టైమ్స్ రివిజన్లో ఉండాలి. ఇది రాసి పెట్టుకోండి. టూ టైమ్స్ రివిజన్లో వస్తే మనకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకొకసారి మనం చదివితే అంశాలన్నీ గుర్తు ఉంటాయి. ఇప్పుడు ఉన్నటువంటి డిఎస్సి సిలబస్ చదవాలంటే ఆరు నెలలు కూడా సరిపోవు, సుమారు ఆరు నెలలు పడుతుంది. కానీ మీరు ఎలా చదువుతారు? రేపు పొద్దున్న టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక రెండు నెలల్లో చదివితే ఉద్యోగాలు వస్తాయా అనేటువంటి విషయాన్ని మీరు ఒక్కసారి ఆలోచించండి. పోనీ గతంలో ఉన్నటువంటి టాపర్స్ కానీ గతంలో డిఎస్సి సాధించిన అభ్యర్థులు ఒకసారి మీరు కనుక్కోండి. మీ ఏరియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు తెలుసు కదా. మరి ఎలా చదివారు బ్రదర్, మరి ఎలా చదివారు సిస్టర్ అని అడగండి ఒకసారి. వాళ్ళు చెప్తారు, ఒక నెలలో చదివితే నాకు ఉద్యోగం వచ్చిందా, టూ మంత్స్లో చదివితే ఉద్యోగం వచ్చిందా, ఎలా చదివితే ఉద్యోగం వచ్చిందా అనే అంశాన్ని మీతో పంచుకుంటారు కదా. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేవి ఏదో నోటిఫికేషన్ వచ్చే టైంకి హడావుడి చేసి టైం అంతా వేస్ట్ చేసుకోవడం కాదండి. అది నా ఛానల్ మీరు చూడండి, చూడకపోండి, వేరే ఛానల్ చూడండి, చూడకపోండి, ఎక్కడైనా కోచింగ్ వెళ్తారా వెళ్ళండి, అది కాదు సమస్య కాదు. మరి డిఎస్సి సాధించేటప్పుడు మనం చేసేటువంటి తప్పులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ తప్పులే మనకి ఉద్యోగం రాకుండా చేస్తాయి. దయచేసి గమనించండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా కంటిన్యూస్గా ఉండాలి ప్రిపరేషన్. అంటే చాలా కుటుంబ సమస్యలు ఉంటాయి, ఆర్థికపరమైన సమస్యలు ఉంటాయి, ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి. నేను వాళ్ళ కోసం మాట్లాడట్లేదు. వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు ఓవర్కమ్ చేస్తూ వాళ్ళు చదువుతూనే ఉంటారు యాస్పిరెంట్స్. కానీ నేననేది ఏంటంటే, కావాలని పెండింగ్ పెట్టేవాళ్ళు లేకపోతే కావాలని చదువుదాంలే అనుకునే వాళ్ళకి ఇది నేను చెప్పే సలహా ఏంటంటే, మీరు ఇలా పక్కన పెట్టేస్తే మిమ్మల్ని కూడా డిఎస్సి పక్కన పెట్టేస్తుంది. ఓకేనా? ఎగ్జామ్ అనేది పక్కన పెట్టేస్తుంది అనేది నా నమ్మకం. కాబట్టి నేను చదివినా ఇంకెవరు చదివినా చాలా కష్టపడి చదివాం కాబట్టి మీరు అనొచ్చు ఆ రోజులు వేరు సార్ అంటే, నేను వచ్చింది రీసెంట్ డిఎస్సినే. నేను అపాయింట్ అయింది టూ థౌజండ్ లెవెన్లో బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో యాజ్ ఏ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా నేను సెలెక్ట్ అయ్యాను. మరి ఒక పక్క ఉద్యోగం చేస్తూ మరి హాస్టల్ వార్డెన్ పోస్ట్ అంటే మీకు తెలుసు ఎంత ప్రెజర్ ఉంటుందో. మరి ఆ ప్రెజర్ని తట్టుకుంటూ చదువుతూ లాస్ట్లో కొంచెం కొన్ని రోజులు ఒక సంవత్సరం పాటు సెలవులు పెట్టుకుంటూ ఆరోగ్యం బాగాలేకపోయినా కొంచెం ఇబ్బందులున్నా అన్నీ ఓవర్కమ్ చేసుకుంటూ చదివాము కాబట్టి ఈరోజు ఇదిగోండి ఈ స్థితిలో కూర్చున్నాము. కాబట్టి ఎవరు రాణిస్తారు ఈ స్థితిలో? మళ్ళీ లేకపోతే మన ల్యాబ్ రాణిస్తారా? బయాలజీ ల్యాబ్కి ఎవరు రానివ్వరు. బయాలజీ క్లాస్ చెప్తానంటే చెప్పనిస్తారా? లేదు కదా. మనకు ఒక ఆధారం ఉంది, మనకు అఫీషియల్గా వచ్చాము కాబట్టి ఏ ప్రభుత్వ ఉద్యోగమైనా అది గ్రూప్ వన్, గ్రూప్ టూ ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా మనకి సిలబస్ ప్రకారం చదువుకోవాలి, రివిజన్ చేసుకోవాలి. లెగిస్తే సిలబస్, పడుకుంటే సిలబస్, నిద్రలో సిలబస్, ఆ విధంగా ఉంటేనే ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ఆస్పిరెంట్స్ నేను చేసే మనవి ఏంటంటే, చాలామంది నాకు అర్థమైపోతుంది కదా, ఇప్పుడు మనం యూట్యూబ్లో ఒక వెయ్యి మంది ఒక వీడియో చూసారనుకోండి, అదే వీడియోని ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ చూస్తున్నారంటే అర్థం ఏంటంటే ప్రిపరేషన్ తగ్గిందని అర్థం. అందుకే చెప్తాను నేను మీకు అందరికి ఫోన్ చేసి మీరు ప్రిపరేషన్ కొనసాగించండి, మీరు ఎందుకు ఆపేశారు అనేటువంటి కోణాలు నేను చెప్పను. నాకు అర్థమైపోతుంది, ఏ యూట్యూబర్కైనా ఏ కోచింగ్ సెంటర్ వాళ్ళకైనా అర్థమైపోతుంది, ప్రాబ్లం లేదు. కాబట్టి దయచేసి మీరు ఇక నుంచైనా ఇప్పుడు ఏం చేయాలి, మీరు ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్స్ దగ్గర వచ్చిన తర్వాత కంగారు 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 చదవడం కంటే ఈ June, July, August TET D S C notification వచ్చే టైంకి చక్కగా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది కదా. ఇప్పుడు కూడా చదవాల్సింది. ఈ చదివే టైంలో మీరు చదవట్లేదు, చదవని టైంలో చదువుతున్నారు. ఇప్పుడు ఈ టైం చాలా వాల్యుబుల్ కాబట్టి ఇప్పుడు మీకు టైం ఉన్నప్పుడు ఒక రోజు ఒక త్రీ అవర్స్ దొరికింది అనుకోండి, త్రీ అవర్స్ బాగా చదివేయండి. రేపు ఒక టూ అవర్స్ దొరికింది, ఇంకా చదవండి, ఇంకా ఫైవ్ అవర్స్, ఇలాగా బ్యాలెన్స్గా సరాసరి ఒక సిక్స్ సెవెన్ అవర్స్ చదివితే మీకు బాగుంటుంది అనేది ఆలోచన నాకు. కాబట్టి ఇప్పుడు చదవాలి, ఈ టైంలో చదవాలండి మీరు ఖచ్చితంగా. ఈ టైంలో మీరు చదవకపోతే ఇక ఎందుకు మీకు ఆ టైం ఉండదు. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు టెన్షన్ ఉంటుంది, ఆ టెన్షన్లో అన్నీ మర్చిపోతాం. మీరు ఎవరైతే ఇప్పుడు ముందుగానే మేలుకుంటారో వాళ్ళకే వస్తాయండి ఉద్యోగాలు, ఖచ్చితంగా నేను చెప్పగలను. కాబట్టి మీరు తెలుగు అకాడమీ బుక్స్ని ప్రామాణికంగా తీసుకొని సిలబస్ కాపీ దగ్గర పెట్టుకొని ఆ చదివితే చక్కగా ఉద్యోగాలు వస్తాయి. ఇక నుంచి మేల్కొనండి. ఇప్పటి నుంచి, ఈ క్షణం నుంచి, ఈ రోజు నుంచి మీరు ఏ పని చేస్తున్నా, ఏ సందర్భంలో ఉన్నా, ఎక్కడున్నా, మీ మానసిక స్థితి ఎలా ఉన్నా కూడా మీరు చదవడానికి ప్రయత్నం చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని నేను హెచ్చరిస్తున్నాను ఒక రకంగా అయితే, యాజ్ ఎ టీచర్గా నా స్టూడెంట్ని ఎలా హెచ్చరిస్తాను, మిమ్మల్ని కూడా నేను హెచ్చరించే రైట్ నాకు ఉంది కాబట్టి జాగ్రత్తగా హెచ్చరిస్తున్నాను, సలహాతో హెచ్చరిస్తున్నాను, మిమ్మల్ని మేల్కొల్పుతున్నాను. కాబట్టి దయచేసి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఈ మూడు నెలలు ఎవరైతే చదువుతారో వచ్చే మూడు నెలలు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మూడు నెలలు ఉంటాయి కదా, వాళ్ళు బాగా చదవాలి. దయచేసి అర్థం చేసుకొని చదువుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Have a nice day. God bless you. Thank you. Thank you one and all.